కొంచెం గార, పాచి, మురికి
చేయాలి, చేయి పెట్టే ఏం కాదు.
మనం డోర్ ఓపెన్ చేసి ఉంచాలి, క్లోజ్ చేసేయకూడదు. స్విచ్ ఆఫ్ చేసుకోవాలి, ప్లగ్ తీసేసేయాలి. ప్లగ్ తీసేసే మనం క్లీన్ చేసుకోవాలి. వాషింగ్ మిషన్ అయినా ఫ్రిడ్జ్ అయినా ఏదైనా.
అంటే వచ్చేసింది మరి నల్లగా మరకల్లాగా, అప్పుడు తుడవండి, డైరెక్ట్ మిషన్లో పోయొద్దు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈరోజు బట్టలు వాష్ చేద్దామని చెప్పి బట్టలు తీస్తుంటే అప్పుడు సడన్గా గుర్తొచ్చింది, gascut ఉంటుంది కదండి, అదే ఇక్కడ రబ్బర్లా ఉంటుంది కదా, ఇది నల్లగా అయిపోతుంది, ఏం చేయాలని చెప్పి చాలా రోజుల నుంచి కామెంట్స్ వస్తున్నాయి. సరే ఇంకా వాషింగ్కి ఈరోజు పక్కన పెట్టేసి ఈ క్లీనింగ్ అయితే ఈరోజు చేద్దాము, మీకు కూడా షేర్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. మెయిన్ మన ఛానల్లో వాషింగ్ మిషన్కి సంబంధించిన అన్ని వీడియోస్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి, డ్రమ్ క్లీన్ ఎలా చేసుకోవాలి, సాకెట్ ఎలా క్లీన్ చేసుకోవాలి, ఇక్కడ డ్రైన్ పంప్ ఎలా క్లీన్ చేసుకోవాలి, ఈ వీడియోస్ అన్నీ ఉన్నాయి, ప్లేలిస్ట్లోనే పెట్టాను, ఒకవేళ చూడకపోతే చూడండి. మెయిన్ ఇక్కడ రబ్బర్ ఉంటుంది కదా, ఈ రబ్బర్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇదిగో చూడండి, అంటే కొంచెం గార, పాచి, మురికి ఇలా ఉంటుంది కదా, నల్లగా అయితే ఏం లేదు. ఏంటంటే మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి, అలా అయితేనే మనకి జస్ట్ గార పడుతుంది. మనం ఒక్కొక్కసారి ఎక్కువ రోజులు క్లీన్ చేయకపోతే, అంటే ఒక టూ త్రీ వాషెస్కి క్లీన్ చేయకపోతే గార పడుతుంది. ఎందుకంటే మనకి వాటర్ వస్తుంది కదా, వాటర్లో ఉండే మట్టి ఇదంతా ఇక్కడ స్ట్రక్ అవుతుంది కాబట్టి. అది కాకుండా కొంతమందికి నల్లగా మచ్చల్లా ఉండిపోతుంది, అలాంటి వాళ్ళు ఏం చేయాలనేది కూడా చూపిస్తాను. మామూలుగా ఇలా గార పట్టింది అయితే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. మామూలుగా ఎప్పుడైనా గార పట్టినప్పుడు ఎలా క్లీన్ చేయాలంటే బేకింగ్ సోడా తీసుకోవాలి. బేకింగ్ సోడా తీసుకొని ఒక బౌల్లో పోసుకోవాలి. మనం వాడే లిక్విడ్ సర్ఫ్ ఉంటుంది కదా, అది కానీ లేదంటే విమ్ లిక్విడ్ జెల్ అయినా వేసుకోవచ్చు ఒకవేళ లిక్విడ్ సర్ఫ్ లేకపోతే. ఇది వేసి జస్ట్ మిక్స్ చేసేయాలి, చేయి పెట్టే ఏం కాదు. ఇప్పుడు ఇదంతా మనకి గార పట్టింది కదా, ఈ కార్నర్స్ ఇదంతా అప్లై చేసేసుకోవాలి. నాకు ఎక్కువ లేదు కాబట్టి చేత్తోనే అప్లై చేస్తున్నాను, ఎక్కువ ఉంటే మాత్రం బ్రష్ పెట్టండి లోపల కూడా. ఇదిగో చూస్తున్నారు కదా, బ్రష్ తీసుకొని మనం నార్మల్గా ఇలా రుద్దడమే, సింపుల్గా వచ్చేస్తుంది. పాచి గార ఇదంతా వచ్చేస్తుంది మొత్తం.
ఈ కార్నర్స్లోది. అసలు ఇలా అవ్వకుండా ఉండాలంటే మనం వాష్ వేసిన ప్రతిసారి జస్ట్ ఒకసారి ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని జస్ట్ తీసేసుకుంటే ఆ క్లా ఆ క్లాత్కే అతుక్కుంటుంది. ఇక్కడ పైనుంచి వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ వచ్చి ట్యూబ్ ఉంటుంది. ఈ ట్యూబ్లో కూడా చాలా గారబట్టేస్తుందండి. నేను కూడా చాలాసార్లు తీస్తూ ఉంటాను. ఇప్పుడు తీసేస్తూ ఉంటాం కాబట్టి నాకేం పెద్దగా ఏం లేదు. నెక్స్ట్ ఇంకొకటి, ఈ గ్యాస్కట్ క్లీన్ చేసుకోవడంతో పాటు వాషింగ్ మిషన్ వేసిన తర్వాత మనం డోర్ ఓపెన్ చేసి ఉంచాలి, క్లోజ్ చేసేయకూడదు. ఇలా వేసాం కదా, ఇప్పుడు ఏదైనా క్లాత్ అయినా తుడుచుకోవచ్చు. నేను క్లీనింగ్ ఎక్కువ స్పాంజ్లు యూస్ చేస్తాను బాగుంటాయని. ఈ స్పాంజ్తో తీస్తున్నాను చూడండి, మురికి అంటుకుంటుంది దీనికి. ఈ స్పాంజ్ పిండేసుకుని ఆరబెట్టేసుకోవచ్చు. ఇదిగో చూస్తున్నారు కదా, చాలా వరకు క్లీన్ అయిపోద్ది. ఇదిగో దానికి ఉన్న మురికంతా ఈ స్పాంజ్కి తెల్లగా ఉన్నది నల్లగా అయిపోయింది. నాకు ఓన్లీ గారు ఉంది కాబట్టి ఇలా క్లీన్ చేసుకుంటే వచ్చేసింది. మరి నల్లగా మరకల్లాగా పట్టేస్తే ఏం చేయాలంటే నా బ్లీచ్తో క్లీన్ చేయాలి. అంటే బ్లీచ్ పౌడర్ వేయకూడదు, పౌడర్ వేస్తే మిషన్ పాడైపోతుంది. ఇది రిన్ అలా fabric whitener. Last time video already చేశాను నేను, అసలు ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది రివ్యూ ఇచ్చాను. చాలామంది జెన్యున్గా చెప్పారు అని కూడా కామెంట్ చేశారు. ఇది సేమ్ బ్లీచే, బ్లీచ్ వాసనే వస్తుంది ఇది. ఇది కాకపోతే కొంచెం చేతులు అవి యూజ్ చేయకూడదు. దీన్ని ఏం చేయాలంటే ఒక క్యాప్ తీసుకొని లిక్విడ్ లాగా ఉంటుంది ఇది కూడా, నేనేం వెయ్యట్లేదు. డైరెక్ట్ మీరు ఇలా స్పాంజ్ మీద ఇలా వాటర్గా చూస్తున్నారు కదా, స్పాంజ్ మీద వేసేసుకొని అప్పుడు తుడవండి. డైరెక్ట్ మిషన్లో పోయొద్దు అస్సలు. దీని మీద వేసాక అప్పుడు ఇలా తుడవండి. ఇలా తుడిస్తే మనకి బాగా నల్లగా మచ్చలాగా పట్టేసింది అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. అందుకని నేనైతే ఆ క్లీనింగ్ అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, బ్లీచ్ వేసాం మనం. బ్లీచ్ వేయగానే చూడండి కలర్ మారిపోయింది. ఇక్కడ ఇందాక మురికి పడింది కదా, ఆ మురికి అంతా మనం బ్లీచ్ ఈ లిక్విడ్ వేసాం కదా, టూ త్రీ డ్రాప్స్ వేయడం వల్ల వెంటనే కలర్ చేంజ్ అయిపోయింది. అందుకని మిషన్లో అస్సలు వేయొద్దు. ఏదైనా స్పాంజ్ నా చేతిలో ఉంది కాబట్టి చూపిస్తున్నాను, కానీ ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లో ఒక రెండు మూడు స్పూన్ అదే రెండు మూడు డ్రాప్స్ వేసి అప్పుడు తుడవండి. చాలా వరకు బేకింగ్ సోడాతో పోతుంది. అది కూడా పోకపోతే రెండు మూడు సార్లు బేకింగ్ సోడాతో అలా రెగ్యులర్గా క్లీన్ చేస్తే నార్మల్గా ఉంటుంది. నల్లగా అయ్యేంత వరకు కాకుండా ముందే మనం మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది.
క్లీన్ చేసిన తర్వాత డైరెక్ట్ మనం బట్టలు వేసేసుకుని వాష్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీరు బ్లీచ్ అలా ఎక్కువ దాంతో క్లీన్ చేస్తే మాత్రం క్విక్ వాష్లో పెట్టుకుని బట్టలు ఏమి వేయకుండా ఒకసారి మామూలుగా తుడిచేసుకున్నాక వేసుకోవచ్చు. ఏదైనా బేకింగ్ సోడా దాన్ని ఉంటే పోతుంది. ఇక్కడైతే నేను ఎక్కువ ఏం వేయలేదు కాబట్టి నార్మల్గా బట్టలే వేసేస్తున్నాను. అస్సలు వాయిస్ రావట్లేదండి, అస్సలు కోల్డ్. నార్మల్ డేస్లో అయితే పోనీ బాగుంటాయి, ఏదోలాగా వాష్ చేసేసుకుంటాం. కానీ ఇలా హెల్త్ బాగాలేనప్పుడు కూడా మనకి వాషింగ్ మిషన్ లేకపోతే నిజంగా చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎన్నిసార్లు వీడియో పెట్టినా వాషింగ్ మిషన్కి సంబంధించి కప్స్ అడుగుతున్నారు. ఈ కప్స్ గురించి నేను చాలాసార్లు చెప్పాను. మేము తిరుపతి వచ్చిన కొత్తలో కొన్నాము, త్రీ ఇయర్స్ అవుతుంది. ఇప్పటి వరకు స్టాండ్ కింద పెట్టిన కప్స్ అస్సలు పాడవలేదు. మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే అవి కొనుక్కుని పెట్టుకోండి. ఇంతే అండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.